హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Nenu Mee Sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు మన వీడియో ఏంటంటేనండి, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఈరోజు ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం పడుకునే దాకా కూడా మా పనులన్నీ ఎలా జరిగాయి అనేదంతా కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. స్కూల్ ఓపెన్ చేసేంత వరకు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉందాము అనేసి అనుకుంటున్నాము. ఇంకా అందుకని ప్రతిరోజు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర డైలీ వ్లాగ్సే మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇదిగోండి, ఉదయాన్నే లేచిన వెంటనే ఇంటి చుట్టూరు శుభ్రం చేసేసుకుని కలాపు చిమ్మి ఇక్కడ అమ్మ ముగ్గులు అయితే పెడుతుంది. ఈ గొట్టం ముగ్గుల గురించి ఒక వీడియోలో చెప్పాను కదండి, క్లియర్గా చూపిస్తాను అనేసి. ఇదిగోండి, ఇది కొత్త మోడల్ అనుకుంటా అండి. గొట్టం ముగ్గులు పెట్టుకోవడానికి చాలా సింపుల్గా పెట్టేసుకునేలాగా ఇలా అయితే ఇచ్చారు. మనం చేతితో పట్టుకోవడానికి ఎలా ఉంది అలా ముగ్గును ముంచేసుకుని ఇక ఇదిగోండి ఇక్కడ చూపించిన విధంగా అమ్మ పెడుతుంది కదా, ఇలా పెట్టేశామంటే చాలా సింపుల్గా గొట్టం ముగ్గులు అయితే అయిపోతున్నాయండి. ముగ్గు పెడుతూ ఉండగా చాలామంది అయితే చూసి అడుగుతున్నారు, మా వీధిలో వాళ్ళు కూడాను, చాలా బాగుంది, ఎక్కడ కొన్నారు ఇది అనేసి అడుగుతున్నారనమాట. అంటే ఆడవాళ్ళు ప్రతి ఒక్కరికి బాగా నచ్చుతుందండి. అందులోనూ పల్లెటూరులో ఉండేవాళ్ళు ఇలాంటి గొట్టం ముగ్గులు గట్రా ఎక్కువ పెడతారు. ముగ్గులు పెట్టే ప్రతి ఒక్కరికి ఇది మాత్రం చాలా బాగా నచ్చుతుందండి. ఆడవాళ్ళలోనే కొంతమంది ముగ్గులు బాగా పెడతారు, కొంతమందికి ఏమో ముగ్గులు పెట్టడం రాదు కదండి. అలాంటి వాళ్ళందరికీ బాగా యూజ్ అవుతుందండి. అంటే ఇప్పుడు చేత్తో ముగ్గుని పొయ్యాలి అంటే అందరికీ రాదు కదా. ఇదనుకోండి ఎవరిమైనా ముగ్గు పెట్టేసుకోవచ్చు. ఇక్కడ 3 ఒక్కో హోల్ ఉన్నది, 2 హోల్స్ ఉన్నది, 3 హోల్స్ ఉన్నది, 4 హోల్స్ ఉన్నది, ఇలా రకాలు ఉన్నాయన్నమాట ఇందులోను. నా కోసం పిన్ని మొన్న పెద్ద తిరుపతి యాత్రకి వెళ్ళినప్పుడు తీసుకొచ్చిందండి. అందులో అమ్మ ఒకటి తీసి తెచ్చుకుంది. నేను ఇంకా అక్కడ యూజ్ చేయడం అయితే చాలా తక్కువే. అమ్మేమో ఇలాంటి ముగ్గులు ఎక్కువ పెడుతుంది కాబట్టి ప్రతిరోజు ఇలా పెట్టేస్తుందంట. ముగ్గులు పెట్టే వాళ్ళందరికీ బాగా ఐడియా వస్తుందండి. గొట్టంలో మనం ముగ్గు వేసుకుని ఇలా చేత్తో పట్టుకుని లాగాము అంటే అప్పుడు ఇలాంటి ముగ్గులు వస్తాయి. కానీ ఇప్పుడేమో చాలా సింపుల్ ప్రాసెస్లో వచ్చేసాను నేను. కొత్త కొత్త ఐటమ్స్ కూడా వచ్చేస్తున్నాయి కాబట్టి ఇలా అయితే చాలా సులువుగా అయిపోతుంది. ముగ్గు పెట్టిన ప్రతిసారి ఎవరో ఒకళ్ళు అడుగుతూనే ఉన్నారు. ఇంక ఇదిగోండి, ఉదయాన్నే మా పనులు అనేవి ఇలా జరుగుతూ ఉన్నాయి. పిల్లలు కూడా ఇప్పుడే లేచి బ్రష్ చేసుకుంటున్నారు. మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నట్లయితే వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలా ప్రతిరోజు పట్టుదలతో వీడియోస్ పెడుతున్నాను కానండి, అసలు నాకు చాలా బాధ అనిపించేస్తుందండి. నా ఛానలు మానిటైజేషన్ అయిపోయి అన్నీ అయిపోయి ఇంకా నాకు కొన్ని రోజుల్లో డబ్బులు వస్తాయి అన్నప్పుడు ఛానల్ ఆగిపోవడం ఏంటి, నేను అసలు మళ్ళీ కొత్త ఛానల్ స్టార్ట్ చేయడం ఏంటి అనేసి ఇది ఎంత బాధగానో ఉంటుందండి. చాలా రోజులు మర్చిపోవాలి ఆ పాత ఛానల్ గురించి అనేసి అనిపిస్తుంది. కానీ మళ్ళీ జీరో నుంచి స్టార్ట్ అయ్యాను, ఏంటి ఇదంతాను అసలు అనేసి చాలా బాధ అనిపించేస్తుందండి. కానీ ఏం చేయలేం కదా, ఏది ఏమైనా కానీ మీ అందరి సపోర్టు ఉందంటే మళ్ళీ త్వరలోనే రీచ్ అవుతాను అనేసి మళ్ళీ నేను కొత్త ఛానల్ అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఈ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత కూడా ఫస్ట్లో రీచ్ అనేది బాగానే ఉందండి. ఇప్పుడు మళ్ళీ 5 వీడియోస్ దగ్గర నుంచి వ్యూస్ అనేవి తగ్గుతున్నాయి. వ్యూస్ వచ్చినప్పుడు సంతోషంగానే ఉంటుంది, రానప్పుడేమో బాధగా ఉంటుంది. మనుషులం కదండి, ఏదొచ్చినా తట్టుకోలేము. ఈరోజు అమ్మ టిఫిన్కి గారెలు వేస్తాననేసి పప్పును కడుగుతుంది. మనం మినపప్పు కడిగేటప్పుడు నీళ్ళు అందులోంచి ఇందులోకి, ఇందులోంచి అందులోకి చాలా తిప్పలు పడిపోయి చాలా వాటర్తో పప్పును కడుగుతాం కదా. కానీ ఇదిగోండి అమ్మ మాత్రం చాలా సింపుల్గా ఒకే చోట కూర్చుని ఒకే నీళ్ళతో మినపప్పులో ఉన్న పొట్టు అంతా తీసేస్తుంది. ఇక్కడ ఒక చిన్న లాజిక్ ఉంటుందండి, ఆ తిప్పే విధానంలోనే ఆ పొట్టు అంతా కూడా పైకి చేతిలోకి వచ్చేస్తుంది. ఒకే నీళ్ళతో చాలా సింపుల్గా పొట్టునైతే తీసేస్తుంది. మా ఇంట్లో అమ్మైనా, మా చిన్నమ్మమ్మ వాళ్ళైనా, మా ముసలి మామ అంటే అమ్మమ్మ వాళ్ళ అమ్మ అందరూ ఇలానే పొట్టు తీసేవారు. వాళ్ళని చూసి మా అమ్మ కూడా బలవంతంగా నేర్చేసుకుందనమాట. అంటే వాళ్ళని ఒకసారి ఏదో పెళ్ళికి వెళ్ళినప్పుడు చూసిందంట మా అమ్మమ్మ వాళ్ళు, మా ముసలి మామ అందరూ కూడా చేత్తో అలానే పొట్టు తీసేస్తున్నారంట. ఇంకెక్కువ నీళ్ళు అవసరం లేకుండా ఇదేదో బాగుంది కదా అని అమ్మ కూడా అలానే అలవాటు చేసుకుంది. నేను కూడా ఇలానే అలవాటు చేసుకుందాం అనేసి చాలాసార్లు ట్రై చేశాను, కానీ బాగానే వచ్చింది. పొట్టు వస్తుంది కానీ పొట్టుతో పాటు పప్పు కూడా వచ్చేస్తుంది. ఇంకా అలా అలా కొన్ని రోజులు ట్రై చేసామంటే వచ్చేస్తుందిలే అండి. ఇంకా తర్వాత ఏంటంటే ఒకవైపు ఏమో చికెన్ కర్రీ వండుతూనే ఇంకొక వైపు గారెలు వేస్తుంది. నేను చాలా వీడియోస్లో మీకు చూపించానండి, ఎప్పుడు అమ్మ గారెలు వేసినా కానీ రోట్లోనే పప్పును ఎక్కువగా రుబ్బుతుంది. ఈరోజు ఏంటంటే ఉదయం లేచి ఇంటి చుట్టూరు పనులు అయ్యేసరికి ఎండ వచ్చేసింది. అందుకని గ్రైండర్లోనే పప్పును వేసి అమ్మ గారెలు అయితే వేసేస్తుంది. ఒకవైపు ఏమో గారెలు, ఇంకొక వైపు ఏమో చికెన్ కర్రీ. ఇలా ఈరోజు మా టిఫిన్ అయితే అయిపోయింది. చికెన్ కర్రీ ఏమో అటు కాకుండా ఇటు కాకుండా ఉంది. ఇక సాయంత్రానికి కూడా ఉంటుందిలే అనేసి దొండకాయ కొబ్బరి ఫ్రై చేస్తాననేసి అమ్మ ఇక్కడ కొబ్బరిని అయితే తురిమేస్తుంది. ఈరోజు అర్జెంటు బ్లౌజెస్ కూడా ఉన్నాయి, మిషన్ పెడతాను, ఇక సాయంత్రం వరకు వంట పని ఉండదు కదా అనేసి ఇక్కడ దొండకాయ కొబ్బరి ఫ్రైని కూడా చేసేద్దామనేసి ఈ పనిని కూడా మొదలు పెట్టేశాము. దొండకాయని ఎంత రుచిగా వండినా కానీ చాలామంది తినడానికి ఇష్టపడరు కదండి. ఇలా కొబ్బరికాయ వేసామంటే కొంతమందికైనా నచ్చుతుంది. నాకు కూడా ఫ్రై చేసినప్పుడు ఇలా కొబ్బరి తురుము వేస్తే నచ్చుతుంది. ఇంకా అందుకని అమ్మ ఈరోజు కొబ్బరిని కూడా వేస్తుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని పోపును పెట్టేసుకున్నాము. అంటే ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, వేరుశెనగ గుళ్ళు, వెల్లుల్లిపాయలు, ఇంకా ఎండుమిర్చి, కరివేపాకు తాలింపులోనే కొంచెం పసుపును కూడా వేసేసి మొత్తం అంతా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న దొండకాయ ముక్కలను కూడా వేసేసుకోవాలి. దొండకాయ ముక్కల్లోనే రుచికి తగినంత సాల్ట్ని కూడా ఇప్పుడే వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఈ ఫ్రైలో మనం వేయవలసిన పదార్థాలు ఏమీ లేవు. మధ్య మధ్యలో వచ్చి అలా కలుపుకొని తిప్పుకుంటూ ఉంటే సరిపోతుంది. సాల్ట్తో సహా అన్నీ వేసేసాం కాబట్టి ఒకేసారి పని అయిపోతుంది. కాసేపటికి దొండకాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత ఇందులో లాస్ట్లోనండి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తాము అన్న టైంలో తురుముకున్న కొబ్బరిని కూడా వేసేసుకోవాలి. ఇంకొకసారి బాగా కలిపేసి మూత పెట్టి ఇంకొక ఒక నిమిషం 2 నిమిషాలు మగ్గించామంటే దొండకాయ కొబ్బరికాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. చాలా రుచిగా ఉంటుందండి. పప్పుచారు కాంబినేషన్తో ఇంకా బాగుంటుంది. ఈరోజు పప్పుచారు ఏం కాయలేదు కానీ ఈ ఫ్రై అయితే చేసుకున్నాము. ఈరోజు ఉదయాన్నే వీడియోకి వాయిస్ అనేది ఇచ్చేస్తున్నాను. అందుకే వీడియోకి వాయిస్ మీకు కొంచెం డిఫరెంట్గా అనిపించుంటుంది. లేచిన వెంటనే మాట్లాడము అంటే వాయిస్ అంత సరిగ్గా రాదు కదా. పిల్లలు కూడా ఇంకా లేవలేదు, నేనేమో కొంచెం తొందరగానే లేచాను. ఇంకా సరేలే వాయిస్ ఇచ్చేస్తే వీడియో ఎడిటింగ్ చేసేసుకుని వాయిస్ ఇచ్చేస్తే ఈ లోపల ఈ పని అవుతుంది కదా పిల్లలు లేచేసరికి అనేసి వాయిస్ ఇచ్చేస్తున్నాను. ఇంకా అందుకని కొంచెం నా వాయిస్ అయితే డిఫరెంట్గా అనిపించవచ్చు మీకు. అందులోనూ ఈ వీడియోలో కూడా నేను చాలా తక్కువ కనిపించానండి. ఏంటంటే రెడీ అవ్వలేదనమాట. ఆమెతో పాటు లేచి పనులు చేసుకుంటున్నాను కానీ రెడీ అవ్వలేదు. ఎందుకో అంత ఇంట్రెస్ట్ అనిపించక అమ్మ చేసే పనులనే ఈ వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను. కొంతమంది పేరెంట్స్కి పిల్లలు వీడియో చేస్తున్నారు అంటే ఇష్టమే, కానీ ఆ వీడియోలో కనిపించాలి అంటే ఇష్టపడరు కదండి. కానీ అమ్మ మాత్రం అలా కాదు, వీడియోస్ చేయడము ఇష్టమే, ఆ వీడియోలో కనిపించడము ఇష్టమే. ఇంక ఈరోజు నాకు బద్ధకంగా ఉండి వీడియో మొత్తం కూడా అమ్మ చేసుకునే పనులే ఎక్కువగా చూపించేశాను. ఇంక మధ్యాహ్నం భోజనం చేసేసిన తర్వాత అండి అసలు బయటికి రావాలి అంటే ఎండ మాత్రం మామూలుగా ఉండట్లేదు. ఇక పిల్లల్ని పెట్టుకుని, పిల్లలేమో 2 కోడి పిల్లలు కొన్నారు. ఇంకా కోడి పిల్లలతో పిల్లలు ఆడుకుంటా ఉంటే లోపలే ఉండిపోయాము. ఇక సాయంత్రం చల్లబడిన తర్వాత బయటికి వచ్చేసి ఇంకా మళ్ళీ పనులు అనేవి మొదలుపెట్టాము. అమ్మ మనీ ప్లాంట్ వేసిందండి కుండీలోను, అది బాగా పాకుతుంది. మనీ ప్లాంట్ని మనం ఎంత అందంగా దాన్ని డెకరేట్ చేసుకుంటే మనకి అంత అందమైన లుక్ వస్తుందండి. మా ఇల్లు ఎలా ఉంటుంది అంటే 2 పోర్షన్ల బిల్డింగ్ అండి. ఒకవైపు ఏమో నానమ్మ వాళ్ళు ఉంటారు, ఇంకొక వైపు ఏమో మేము ఉంటాము. ముందేమో బెడ్రూమ్ వచ్చి వెనకాలేమో కిచెన్ వస్తుంది కదా, ఆ టైప్ మోడల్ అనమాట. ఇంకేంటంటే బెడ్రూమ్ వెనకాలే కిచెన్ ఉండడం వల్ల ఏదన్నా వంట చేసుకున్నా కానీ ఆ వేడంతా బెడ్రూమ్లో కూడా వచ్చేస్తుంది కాబట్టి కొంచెం ఇబ్బందిగా అనిపించేది. ఆ తర్వాత ఏమో అమ్మ ఇంటికి ఇటువైపున ఇలా రేక్ షెడ్ కింద వేయించుకుని ఇక్కడే మిషన్ కుట్టడం, వచ్చిన బట్టలన్నీ పెట్టుకోవడం ఇలా చేసేది. ఆ తర్వాత ఏంటంటే ఇంకా దీనినే కిచెన్ కింద మార్చేసింది. అందుకని కిచెను బయట ఉన్నట్టు మీకు అనిపిస్తుంది కదా, వేరేగా ఉందేంటి ఇంట్లో లేదేంటి అన్నట్టుగా ఉంటుంది. ఇంటికి ఇటువైపున ఇలా షెడ్ వేసుకోవచ్చు అని చెప్పారు. ఇంకా అందుకని ఇలా రేకులా దించేసుకుని దీన్నే కిచెను, ఇంకా టీవీ చూడడానికి, తర్వాత ఏమో మిషన్ కుట్టడానికి వచ్చిన బట్టలు పెట్టుకోవడానికి ఇలా అయితే యూజ్ చేస్తుంది. ఇల్లంతా చాలా సింపుల్గా చాలా నీట్గా ఉంటుంది. ఇంట్లో స్టీల్ సామానం కానీ, కిచెన్కి సంబంధించి కానీ, మిషన్ కుట్టే బట్టలు కానీ అసలు ఏమీ లోపల ఉంచకుండా మొత్తం అంతా కూడా బయటే సెట్ చేసేసుకుంది. కిచెన్కి బయట ఇలా మెస్లా ఉంటుందండి. ఈ మెస్ అంతటినీ కూడా ఈ మనీ ప్లాంట్తో పాకించేసి ఇలా రెడీ చేయాలి అనేసి అమ్మ అనుకుంటుంది. ఇలా వస్తే మాత్రం లుక్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇక్కడ మాకు అందిన తీగలన్నీ కూడా ఒక దారంతో ఇలా కట్టేసాము. ఇంకా అదంతా అలా పాకింది అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా అలా అయితే ఈ పని సరిపోయింది చాలాసేపు వరకును.
వదులు వదులు.
వదలకూడదు మరి, గట్టిగా పట్టుకోవాలి పూజీ.
ఇది పైనుంచి కింద ఆడేస్తుంది.
ఏడన్న ఏడి?
ఇది చెప్పేసుకెళ్తుంది. అమ్మా అమ్మ మంచిలే.
హాయ్ పూజీ, హాయ్.
చిన్న గ్లాసులో మంచి మూతల్లో పెడదానంటే. వద్దు వద్దు, ఇదిగో తాగు.
డ్రింక్ వసావా పూజీ? కోడి పిల్లకి తాగుతుందా?
ఈరోజు ఊళ్ళోకి కోడి పిల్లలు వచ్చినాయండి. 2 కోడి పిల్లలు కొనుక్కున్నారు పిల్లలు. పింక్ కలర్ ఒకటి, గ్రీన్ కలర్ ఒకటి, 2 కొనుక్కుంటే ఒక దాన్నేమో పాపం మేము అటు ఇటు తిరుగుతూ ఉండగా అక్కడికి చూస్తానే ఉన్నాము, పిల్ల ఎత్తుకుపోయింది పాపం. ఇంకా ఉన్న ఒక్క కోడి పిల్లతోనే పిల్లలిద్దరు ఆడుకుంటున్నారు. పిల్లలు ఎవరికైనా కోడి పిల్లలు, కుక్క పిల్లలు అంటే చాలా ఇష్టం కదా, ఇంకా దీంతోనే ఆడుతున్నారు.
ఏంటమ్మా ఏమెత్తావు? యాపిల్ జ్యూసా?
రాలేదు అది ఎక్కువ తీసుకెళ్తా. ఏ వడబోయకు. దాని మీద వడబోతే జిగురు వచ్చేది. దీనికి తానే జీవించాలి మళ్ళీ. దాని చేత వణుకొచ్చేది. నువ్వు తాగు.
మనీ ప్లాంట్ని ఎలానో నీట్గా సర్దాం కదా అనేసి మొక్కలన్నింటినీ కూడా సర్దుకొచ్చేసాము. పండుటాకులు గట్రా ఏమన్నా ఉన్నాయనుకోండి తీసుకుని శుభ్రంగా తుడుచుకొచ్చేసాను. మొక్కలన్నిటికీ నీళ్లు వేయాలండి. ఈ ఎండలకి పాపం మొక్కలైతే మాడిపోతున్నాయి, చాలా వాలేసేసాయన్నమాట. వాటిని చూస్తేనే జాలేసేలాగా ఉన్నాయి మొక్కలన్నీ కూడా. ఇంకా ఫుల్గా వాటర్ కూడా వేసేసాను. మొదలు మాత్రమే నీళ్లు వేయకుండా పైనుంచి తడిపొచ్చేసామనుకోండి వాటికి కూడా చాలా హాయిగా ఉంటుంది. కొంతమంది ఏమో నీళ్ళు వేస్ట్ చేసేస్తున్నారు అనేసి కూడా అనుకుంటారండి వీడియో చూసి. వేస్ట్ చేయడం కాదండి, మొక్కలన్నీ వాలిపోయాయి పాపం. మొత్తం అంతా వాటర్ వేసాను. ఎండకేమో నేల కాలిపోతుందని నేల అంతటిని కూడా శుభ్రంగా కడుక్కొచ్చేసాను. ఇంకా తర్వాత ఏంటంటే ఇవి ఏం పూలో తెలుసా అండి, చంద్రకాంత పువ్వులు అనేసి అంటారు కదా, ఇవి నైట్ టైమే పోస్తాయండి. ఈరోజు చీకటి పడేసరికి ఎంత బాగా పూసినాయో చెట్టు అంతా కూడా పువ్వులు.
పగలేమో పువ్వులు వాడిపోతాయి, నైట్ టైం ఏమో పువ్వులు పోస్తాయి. కలర్ కూడా చాలా బాగుంటుంది. చెట్టు నిండా పువ్వులు వచ్చేసాయి. ఈరోజు మా ఊర్లోనండి వీధిలో సినిమా వేస్తున్నారంట. వీధిలో సినిమాలు వేయడం అంటే ఈ రోజుల్లో చాలా తక్కువ కదండి. ఇదివరకటి రోజుల్లో ఎక్కువగా సినిమాలు వేస్తే చూడడానికి వెళ్ళేవారు. ఇప్పుడేమో వీధిలో సినిమా వేస్తున్నారు అంటే చాలా కొత్తగా అనిపిస్తుంది కదండి. సరే చూద్దాంలే అనేసి మేము కూడా సినిమా చూడడానికి వెళ్తున్నాము. అమ్మ, నేను, పిల్లలిద్దరమును. మా వీధి చివరికి రామాలయం ఉంటుంది. రామాలయం దగ్గర సినిమా వేశారు. 15 రోజుల క్రితమేమో పుష్ప సినిమా వేశారంట. ఇప్పుడు మాత్రం పాత సినిమాయేనండి. మోహన్ బాబు గారిది రాయలసీమ రామన్న చౌదరి అనే సినిమా అయితే వేశారంట. ఈ సినిమాకి మాత్రం జనం బాగానే వచ్చారండి. కానీ చీకట్లో అంటే లైట్లన్నీ ఆఫ్ చేసేస్తారు కాబట్టి చీకట్లో మనుషులు కనిపించట్లేదు. ఇక్కడే కుర్చీలు కూడా వేశారు. ఒకవేళ కుర్చీలు ఉండవేమో అనేసి ఎవరింటి దగ్గర నుంచి వాళ్ళు కుర్చీలు కూడా తీసుకువెళ్ళిపోతారు సినిమా చూడడానికి. జనం కూడా చాలా బాగా వచ్చారు, పెద్దవాళ్ళందరూ కూర్చొని చూస్తున్నారు. ఇది వాళ్ళ వ్లాగ్ అండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి. బాయ్.